శివన్నారాయణ బోర్డు మీటింగ్ పెట్టడంతో ఇక కార్తీక్ ఆ బోర్డు మీటింగ్కి వెళ్తాడు. ఇక అక్కడ జోష్నని చూసి, ఎప్పుడు ఈ బోర్డు మీటింగ్కి జోష్న రాదు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక శివన్నారాయణ అయితే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనం బోర్డు మీటింగ్ పెట్టుకున్నాం, కాకపోతే కాస్త ముందుగా పెట్టుకున్నాం. ఈ సంస్థ ఒక్క డబ్బు సంపాదన మాత్రమే కాదు, ఈ సంస్థకి విలువలు కూడా ఉన్నాయి. ఈ సంస్థ అభివృద్ధికి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటి వరకు మిస్టర్ కార్తీకు ఈ సంస్థకి సీఈఓగా ఉన్నాడు. ఇక మీదట ఈ సంస్థకి సీఈఓగా నా మనవరాలు జోష్నా ఉంటుంది అని శివన్నారాయణ చెప్పడంతో ఇక జోష్న చాలా సంతోషపడిపోతూ మీరు తీసుకున్న నిర్ణయాన్ని నేను ఏకీభవిస్తున్నానని చెప్తూ ఉంటుంది. ఇక దశరథతో పాటు బోర్డు మెంబర్స్ అంతా శివన్నారాయణ తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తారు. ఇక కార్తీక్ ఏమి చెప్పకపోవడంతో ఇక శివన్నారాయణ అయితే మిస్టర్ కార్తీక్ నీ అభిప్రాయం ఏమిటి అని తనని అడుగుతుంటే ఇక కార్తీక్ అయితే తన రిసిగ్నేషన్ లెటర్ని శివన్నారాయణ ముందు పెట్టి నేను ఈ సంస్థ నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నేను సీఈఓగా చేరిందే నీకోసం బావా, అలాంటప్పుడు నేను ఎలా వెళ్ళనిస్తాను అని మనసులో అనుకుంటూ నేను దీన్ని యాక్సెప్ట్ చేయను, మనం పర్సనల్గా మాట్లాడుకున్న తర్వాత నీ నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పడంతో ఇక దానికి శివన్నారాయణ కూడా సరేనని చెప్తాడు. ఇక జోష్న కార్తీక్ని కలిసి, అసలు సంస్థ నుంచి నువ్వెందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు బావా, అసలు నిజం చెప్పు, నిన్ను సీఈఓగాని తీసి నన్ను సీఈఓగా పెట్టారనా, లేకపోతే నా కింద పనిచేయడం నీకు ఇష్టం లేదా అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అలాంటిదేమీ లేదు, చైర్మనే చెప్పాడు కదా సంస్థకి విలువలు కావాలి, ఎవరున్నా లేకపోయినా సంస్థ ఆగదని చెప్పాడు కదా, అందుకే నేను వెళ్ళిపోవాలనుకున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక జోష్న అయితే నువ్వు నాకు ఒకసారి చెప్పావు గుర్తుందా బావా, చదువుకున్న వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలని, అలాంటి అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది, నువ్వు నా పక్కనే ఉంటే నా టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటానని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే నా అవసరం నీకేమీ లేదులే అని చెప్తూ ఉంటాడు. ఇక జోష్న నా కోసం కాకపోయినా మన ఫ్యామిలీ కోసం, మన తాత కోసం ఉండు బావా, తాత ఏదైనా కోపంలో అన్నా నీ మీద మాత్రం అభిమానం ఎప్పటికీ ఉంటుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి తాతని బాధ పెట్టడం ఎందుకు, అత్తకి శాశ్వతంగా పుట్టిల్లు లేకుండా చేస్తావా, నువ్విక్కడే ఉంటే తాత ఏ రోజుకైనా మారతాడు అని చెప్తూ ఉంటుంది. ఇక జోష్న కార్తీక్ రిసిగ్నేషన్ లెటర్ని చించి అవతల పారేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్కి దీప చెప్పిందే గుర్తుకొస్తూ ఉంటుంది. మీ మనసుకు నచ్చినట్టుగా కాదు, మీ తాత మనసుకు నచ్చినట్టుగా ఉంటే ఆయన సంతోషిస్తారు అని చెప్పింది గుర్తుకు వచ్చి సరే నేను ఈ సంస్థ నుంచి వెళ్ళిపోను, ఉంటాను అని చెప్తూ ఉంటాడు. కార్తీక్ బాయ్ చెప్పి వెళ్ళబోతుంటే జోష్న అయితే కొత్త సీఈఓను కదా, కంగ్రాచులేషన్స్ చెప్పు అని షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటుంది. ఇక కార్తీక్ తనకి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పి కారెక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక జోష్న అయితే నీతో రోజు బాయ్ కాదు బావా, హాయ్ చెప్పించుకుంటాను, నువ్వు నాతోనే ఉండాలి, నాతోనే తిరగాలి, బాగా దొరికావు బావా నాకు, ఇక నిన్నెక్కడికి వెళ్ళనివ్వను, దీప దగ్గరికి అస్సలు వెళ్ళనివ్వను, ఇక చూస్తూ ఉండు నిన్ను ఎలా నేను గుప్పెట్లో పెట్టుకుంటాను, దీప నీ తాళి తెంచడానికి రెడీగా ఉండు అని అనుకుంటూ ఉంటుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.